హలో అండి, ఈరోజైతే నేను ఎగ్ పులుసు చూపిస్తున్నాను. దానికి ముందుగా ఒక జార్ తీసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర, అలాగే ఆనియన్ వచ్చేసి ఒక పెద్ద సైజు తీసుకున్నాను, అది కట్ చేసి వేసుకోవాలి. కొబ్బరి వచ్చేసి ఇలాగ సన్న ముక్కలు చేసుకొని ఒక పిడికిడంత వేసుకోండి పచ్చి కొబ్బరి. నెక్స్ట్ వచ్చేసి అల్లము తెల్లగడ్డలు కొన్ని, గరం మసాలా ఒక్క స్పూను, ధనియా పౌడర్ ఒక రెండు స్పూన్లు. ఇవన్నిటిని కూడా వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకున్నాను పులుసు చేయడానికి. దీంట్లో రెండు స్పూన్లు, పెద్ద స్పూన్తో రెండు వేసాను ఆయిల్. ఆయిల్ మరుగుతుంది కదా, దీంట్లో ఇప్పుడు కొన్ని ఆవాలు అలాగే మెంతులు కూడా వేసుకోవాలి, ఒక హాఫ్ హాఫ్ స్పూన్ అంత. అలాగే ఇంకొక పెద్ద సైజు ఆనియను రెండు, పచ్చిమిర్చి రెండు, కొంచెం కరివేపాకు వేసి ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు వేసి ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేగిపోయాయి కదా, దీంట్లో రుబ్బి పెట్టుకున్నాం కదా మసాలా, అది వేసేసుకుందాం. మసాలా అంతా కూడా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా కూడా ఇంకిపోయింది, మసాలా బాగా వేగిపోయింది. ఇప్పుడు టమోటాలు అండి, అవి ఒక రెండు కట్ చేసుకున్నాను, ఆ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో పులుసుకు సరిపడా సాల్ట్ వేస్తున్నాను. టమోటాలు కూడా మగ్గిపోతాయి కదా సాల్ట్ వేస్తే, అందువలన ఇప్పుడే వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో కారం టూ స్పూన్స్ వేసాను. మాది కారం అంతగా ఉండదు కాబట్టి నేను రెండు స్పూన్లు వేసుకున్నాను. మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి. అన్నీ కూడా బాగా వేయించుకోవాలి. టమోటా బాగా మగ్గాలండి, అంతవరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంతా చింతపండు నానబెట్టి జ్యూస్ చేసి ఒక కప్లో వేసాను, అది వేస్తున్నాను. ఇంకా మనము పులుసుకి ఎంత వాటర్ కావాలో అంత వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిపి పులుసును బాగా మరగనివ్వాలి.
ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా అండి, అది ఒక్క స్పూన్ అంత వేస్తున్నాను టేస్ట్ కోసం. పులుసు బాగా మరుగుతూ ఉంది కదా, స్టవ్ సిమ్లో పెట్టేసి ఎగ్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్కటే కొట్టి వేయాలి ఇందులో. పక్క పక్కన వేసుకోవద్దండి, చేసేటప్పుడు కొంచెం వెడల్ బాణలు పెట్టుకోండి పులుసు చేసేటప్పుడే. స్టవ్ చూసారు కదా, సిమ్లోనే పెట్టుకోవాలి. నేనైతే ఆరు గుడ్ల దాకా చేస్తూ ఉన్నాను. ఈ ఎగ్స్ అన్నీ ఇలా కొట్టేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ దాకా పెట్టుకుంటే సరిపోతుంది స్టవ్ సిమ్లో పెట్టేసి. ఇప్పుడు ఇంకో గుడ్డు వేసాను, పక్క పక్కన వేసుకోవద్దండి, అంటుకుపోతాయి. చూసారు కదండి, ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చాలా జనము ఎగ్ పులుసు ఇలా కూడా చేసుకుంటూ ఉన్నారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.